Friends, welcome to Mee Ruchi. This is Siri. ఈరోజు మీకు మామిడి తాండ్రని సంవత్సరం అంతా నిలవ ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే చూపించేస్తా. ముందుగా అయితే మామిడి పళ్ళని శుభ్రం చేసుకుని వాటికి ఉన్న తొక్కనైతే తీసుకుని ఇవి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో ఈ కట్ చేసుకున్న ముక్కలను వేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండి పెట్టుకుని మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న మామిడి పళ్ళు గుజ్జునైతే వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒకసారి నేను చూపించే విధంగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనం సంవత్సరానికి ఒక్కసారి మామిడి పళ్ళు తింటాం కదా, ఇలా చేసుకుని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం అంతా మామిడి పళ్ళు టేస్ట్ని అయితే చూడొచ్చు. ఇప్పుడు ఇది బబుల్స్ వస్తుంది కదా, దీనిలో అయితే వన్ కప్ షుగర్ వేసుకోవాలి. నేనైతే వన్ కప్ షుగర్ వేస్తున్నాను. ఇంకా స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ కప్ షుగర్ని అయితే వేసుకోవచ్చు. షుగర్ వేసాం కదా, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు టూ ప్లేట్స్ తీసుకుని ప్లేట్స్లో కొద్దిగా నెయ్యి వేసుకుని ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. అదే నెయ్యి తినని వాళ్ళైతే ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇలా నేను చూపించే విధంగా ప్లేట్ అంతా అప్లై చేసుకోవాలి. మరీ తిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా నేను చూపించే విధంగా వచ్చే కన్సిస్టెన్సీ వరకు ఉంచుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఆయిల్ అప్లై చేసుకుని పక్కన పెట్టుకున్న ప్లేట్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేట్స్లో అయితే ఈ గుజ్జుని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈ గుజ్జు అంతా వేసుకున్న తర్వాత ప్లేట్ అంతా స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. అలా అని స్పూన్ తోటి కాదు, ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలి నేను చూపించే విధంగా. ఇప్పుడు వీటిని ఎండలో అయితే పెట్టుకోవాలి. అలానే ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, వీటిని ఎండలోనే పెట్టుకోని అవసరం లేదు, ఫ్యాన్ గాల్లో కూడా పెట్టి ఆరబెట్టుకోవచ్చు. చూసారు కదా, నేను రెండు రోజులు ఎండలో పెడితే ఈ విధంగా అయింది. ఇప్పుడు దీన్ని పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. మామిడి తండ్రిని చాలామంది ఇష్టంగా అయితే తింటారు. నా వీడియో చూసి చేసిన వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు ఇలాగా నేను చూపించే విధంగా చాకుతో చుట్టూరు తీసుకుని ఇప్పుడు దీన్ని ఒకసారి ప్లేట్లోంచి పైకి తీసుకుని తిరగవేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాల్సినంత సైజులో పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇంకా మామిడి పళ్ళు సీజన్ అయితే అయిపోతుంది కదా, ఇంకా మామిడి పళ్ళు లేని రోజుల్లో కూడా మనం మామిడి పళ్ళు టేస్ట్ చూడాలంటే ఇలా చేసి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో వేసుకుంటే మనం సంవత్సరం అంతా మామిడి పళ్ళు టేస్ట్ని అయితే చూడొచ్చు.
చూసారు కదా మామిడి తాండ్రని ఎలా చేసుకోవాలో. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అవుతుంది. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మరెన్నో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేసి చూడండి. Thanks for watching. Bye.